నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. పులివెందుల ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి పులివెందుల్లోనే రాజీనామా చేయమని ప్రజలు కోరుతున్నారు. మరి ముఖ్యంగా జగన్ తీరు మారితే ఇక నెక్స్ట్ అయినా ప్రజలు ఓట్లేస్తారా లేదో కూడా డౌట్గా ఉందని పులివెందుల ప్రజలైతే అడుగుతున్నారు. అసలు అసెంబ్లీకి వెళ్లకుండా మేము ఎలా ఓట్లేస్తామనని పులివెందుల ప్రజలు అడుగుతున్నారు. ఇక మొత్తానికి పులివెందుల ప్రజలు అడుగుతున్నట్టు ఇక రాజీనామా చేస్తారు ఎమ్మెల్యేగా. ఇలాంటివన్నీ విశ్లేషించే ముందు స్టూడియోలో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డాక్టర్ భరతరెడ్డి గారు ఉన్నారు. వారిని అడిగి విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, ఇప్పుడు పులివెందుల ఎమ్మెల్యేగా ఉన్న జగన్మోహన్ రెడ్డి పులివెందుల ప్రజలు అడుగుతున్నారు పార్టీకి రాజీనామా చేయండి అని. సో ఇప్పుడు ప్రజలు అడుగుతున్నట్టు ఇక నిజంగానే జగన్మోహన్ రెడ్డి రాజీనామా చేస్తారా? అసలే అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి, అసెంబ్లీకి కూడా వెళ్ళట్లేదు, ప్రజల తరపున ఏం మాట్లాడాలో కూడా ఎక్కడికి వెళ్ళట్లేదు. ఇక నీ తీరు మార్చుకోమని ప్రజలు అడుగుతున్నారు. ప్రజలు అడుగుతున్నట్టు ఇక జగన్మోహన్ రెడ్డి చేస్తారా చేయరంటే ఏమంటారు సార్?
ముఖ్యంగా రాజకీయాల్లో మనం చూసుకున్నప్పుడు గ్రామాల్లో చూసుకున్నట్టయితే ఒక సర్పంచ్ ఉంటాడు. ఆ సర్పంచ్కి సంబంధించి సమస్యలు విన్నవించడానికి ప్రజలందరూ కూడా మొదట కనిపించేది ఏ సమస్య వచ్చినా మొదటగా సర్పంచ్ని దగ్గరికి వెళ్తారు. సర్పంచ్ దగ్గర పని కాకపోతే నెక్స్ట్ వాళ్ళకి కనపడేది అంటే ఎమ్మెల్యే. ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళకు గ్రామానికి సంబంధించిన పనులు కానీ లేదంటే అభివృద్ధి కార్యక్రమాలు కానీ ఇవన్నీ కూడా చేయించుకోవాల్సిన బాధ్యత ప్రజలకు ఎమ్మెల్యే పైన ఉంటుంది. ప్రజలకు ఎంపీ, మినిస్టరు, ముఖ్యమంత్రి వీళ్ళందరూ కూడా ఎవరు కూడా అందుబాటులో ఉండరు. వాళ్ళకు ఫస్ట్ సర్పంచ్, సెకండ్ ఎమ్మెల్యే. ఆ ఎమ్మెల్యే ముఖ్యమంత్రి కానీ మంత్రి కానీ ఏదైనా కానీ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా వ్యవహరిస్తారు, రాష్ట్రానికి మంత్రిగా వ్యవహరిస్తారు. కానీ ఎమ్మెల్యే మాత్రం కేవలం నియోజకవర్గానికి మాత్రమే అక్కడ హీరో అనుకోవచ్చు, అక్కడ కింగ్ అనుకోవచ్చు. ఆ నియోజకవర్గానికి సంబంధించిన ఎన్ని మండలాలు ఉన్నాయో, ఎన్ని గ్రామాలు ఉన్నాయో, అన్ని గ్రామాలకు సంబంధించిన సమస్యల్ని ఏ పార్టీ నుంచి ఎన్నికైనప్పటికీ ఆ ప్రాంత ప్రజలందరికీ వాళ్ళ సమస్యలు తీర్చాల్సిన బాధ్యత ఎమ్మెల్యేపై ఉంటుంది. ఇక్కడ మనం చూసుకున్నట్టయితే ఈ సమస్యలు ఎక్కడ పరిష్కారం అవుతారనేది ప్రశ్న. ఇప్పుడు ఎమ్మెల్యే గెలిపించిన తర్వాత మనకు రాజ్యాంగంలో కానీ రాజ్యాంగబద్ధంగా వ్యవహరిస్తున్న తీరులో కానీ అసెంబ్లీ అనేది ఒక వేదికగా మన రాజ్యాంగంలో పొందుపరచబడింది. నీ సమస్యలు నువ్వు ఈ 6 నెలల పాటు 6 నెలలకు ఒకసారి ఖచ్చితంగా అసెంబ్లీ సమావేశాలు జరుగుతాయి. ఈ అసెంబ్లీ సమావేశాల్లో నువ్వు నియోజకవర్గానికి సంబంధించిన సమస్యల్ని అసెంబ్లీలో ప్రస్తావించినట్టయితే అసెంబ్లీలో ముఖ్యమంత్రితో పాటుగా మంత్రులు, అధికారులు అందరూ ఉంటారు. ఆ సమస్యల పరిష్కారానికి నువ్వు కృషి చేయాలి అనే దాని మీద అసెంబ్లీ సమావేశాలు జరుగుతుంటాయి. ఏదైతే ఈ 6 నెలల పాటు ఆ నియోజకవర్గంలో పర్యటనలు ఉంటాయో ఆ పర్యటనలో భాగంగా అక్కడ కొన్ని అసెంబ్లీ ఎమ్మెల్యేకి వచ్చే నిధులు ఉంటాయి. ఆ నిధుల ద్వారా కొన్ని సమస్యలు పరిష్కారం చేస్తుంటారు. ఆ రాష్ట్ర స్థాయిలో కొన్ని నిధులు మంజూరు చేయాల్సి వచ్చినప్పుడు ముఖ్యమంత్రి హోదాలో కొన్ని చేయాల్సి ఉంటుంది, మంత్రులు కొన్ని చేయాల్సి ఉంటుంది, జిల్లా మంత్రులు వాటి దృష్టి వచ్చినప్పుడు అవి అసెంబ్లీలో ప్రస్తావించడానికి అని చెప్పి ఆ ఎమ్మెల్యే ప్రయత్నం చేస్తుంటారు. ఆ నియోజకవర్గానికి సంబంధించి ఈ 6 నెలల కాలం పాటు ఏం జరిగింది, ఏం అభివృద్ధి ఉన్నాయి, ఏం పెండింగ్ ఉన్నాయి, ఇవన్నీ పరిష్కరించే భాగంగా అసెంబ్లీకి వెళ్ళాల్సిన అవసరం ఉంటుంది.
ఎమ్మెల్యేగా ఎన్నికైన ప్రతి వ్యక్తి కూడా ఖచ్చితంగా అసెంబ్లీకి అటెండ్ అయ్యి దాన్ని ఖచ్చితంగా నెరవేర్చాల్సిన బాధ్యత, కనీస బాధ్యత ఉంటుంది. ఆ బాధ్యతల నుంచి 11 మంది వైసీపీ శాసనసభ్యులు జగన్మోహన్ రెడ్డితో సహా మిగతా వాళ్ళు తప్పించుకొని తిరుగుతున్నారు, అసెంబ్లీకి రావట్లేదు. అసెంబ్లీకి రాకపోవడంతో ఖచ్చితంగా నియోజకవర్గ ప్రజలకు సంబంధించిన ఒక బాధ ఉంటుంది. మా శాసనసభ్యుడు వెళ్ళి అక్కడ మా సమస్యని ప్రస్తావించట్లేదు, మేము ఎందుకు గెలిపించాం, గెలిపించడానికి కారణం ఏంది, మా సమస్యల్ని పరిష్కరిస్తారు, పరిష్కరించకపోయినా కనీసం అసెంబ్లీ దృష్టికి తీసుకెళ్తారు, అందులో కొన్ని సమస్యలు పరిష్కారం అవుతాయి, కొన్ని అవ్వకపోవచ్చు, కానీ పరిష్కారం మార్గాలను వెతుకుతాడనే ఉద్దేశంతో ఇప్పుడు ఆ సమస్య నుంచి ప్రాథమిక దశలో ఉన్న ఆ సమస్యలో నుంచి జగన్మోహన్ రెడ్డి తప్పించుకొని తిరుగుతున్నాడు. దానికి కారణాలు ఏం చెప్తున్నారు? నేను గతంలో ముఖ్యమంత్రిగా పనిచేసిన జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు చెప్తున్న కారణాలు ఏంటి? నాకు ప్రతిపక్ష నాయకుని హోదా ఇస్తేనే నేను అసెంబ్లీకి వస్తాను, ఇది నీకు ఒక రాజకీయ ప్రక్రియ. కానీ నిన్ను గెలిపించిన పులివెందుల ప్రజలకు నువ్వేం చేస్తున్నావు? నిన్ను ఎందుకు గెలిపించారు ఎమ్మెల్యేగా? నువ్వు ముఖ్యమంత్రి అవుతావో అవో వాళ్ళకి తెలియదు. ఎందుకంటే ఒక జగన్మోహన్ రెడ్డి అంటే ప్రాంతీయ పార్టీకి సంబంధించిన నాయకుడు కాబట్టి ఒకవేళ వాళ్ళ పార్టీ అధికారంలోకి వస్తే ఆయన ముఖ్యమంత్రి అవుతాడు, అది వేరే విషయం. కానీ మిగతా 10 మంది శాసనసభ్యులు ఉన్నారు, వాళ్ళు మంత్రులు ముఖ్యమంత్రులు అవుతారని వాళ్ళని గెలిపించలేదు. వాళ్ళని గెలిపించింది ఎందుకు? మా నియోజకవర్గానికి సంబంధించిన ప్రజ సమస్యల్ని మీరు పరిష్కరిస్తారు, అది అధికారంలో ఉన్నా అధికారంలో లేకపోయినా నువ్వు, ఎందుకంటే ఇప్పుడు ప్రతి పార్టీ కూడా అధికారంలో ఉండే అవకాశం లేదు. మనకున్న శాసనసభలో సగం మంది, సగానికంటే ఎక్కువ మంది వస్తే అధికారంలో ఉంటారు, మిగతా వాళ్ళు ప్రతిపక్షంలో ఉంటారు. ప్రతిపక్ష సభ్యులు కూడా వాళ్ళు ఏ విధంగా అధికార సభ్యులకు కొంత ఎక్కువ పనులు కావచ్చు, వీళ్ళకి కొంచెం తక్కువ పనులు కావచ్చు, కానీ ఏదో ఒక పనులు సాగుతుంటాయి. వాళ్ళకి ఎమ్మెల్యే నిధులతో జరిగే పనులు అందరి ఎమ్మెల్యేకు ఏ విధంగా వాటా వస్తుందో ఆ వాటా వస్తుంది. మిగిలిన పనులు చేయించుకోవాలంటే ఆ ముఖ్యమంత్రితోటో మంత్రులతోటో లాబింగ్ చేసో లేకపోతే కన్విన్స్ చేసో మా నియోజకవర్గం ఈ విధంగా అభివృద్ధి చెందలేదు మిగతా అని చెప్పో ఏదో విధంగా పని చేయించుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఒకవేళ ప్రతిపక్షంలో ఉండి వాళ్ళు అధికార పక్షం చేయకపోతే కనీసం దాన్ని ప్రస్తావిస్తే అసెంబ్లీలో రికార్డ్ అవుతుంటుంది. వీటన్నిటి నుంచి బాధ్యత నుంచి బయటపడిన నేపథ్యంలో పులివెందుల ప్రజలు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. అందుకు అనుగుణంగా నువ్వు ఎమ్మెల్యేగా పనిచేయనప్పుడు నువ్వు ఎందుకు జీతం తీసుకుంటున్నావు? అసెంబ్లీలో అటెండ్ అయినా కాకపోయినా అసెంబ్లీలో ఉన్న ఎవరైతే ఎమ్మెల్యేలందరికీ కూడా జీతం వస్తుంది. నువ్వు జీతం తీసుకున్న వ్యక్తివి మా కోసం పని చేయకుండా నువ్వు తప్పించుకు తిరుగుతున్నావు కాబట్టి నువ్వు ఉండి ఏం లాభం? నువ్వు రాజీనామా చేస్తే మరొక వ్యక్తి అయినా వచ్చి మా సమస్యలు పరిష్కరిస్తారుగా అనే ఉద్దేశంతో పులివెందుల ప్రజలు ఉన్నట్టుగా మనకు కనిపిస్తుంది.
సార్, పులివెందుల ప్రజలు అడుగుతున్నారు, మరి ఇప్పుడు ఎమ్మెల్యేగా పోటీ చేసి కూడా ఇప్పుడు ప్రజలు సమస్యలు తీర్చకుండా ఇక తాడేపల్లి ప్యాలెస్ నుంచి బెంగళూరు వెళ్ళడం జరుగుతూ ఉంది. ఇక్కడ మొత్తానికి రాజీనామా చేయమని ప్రజలు అంటుంటే ఇక జగన్మోహన్ రెడ్డి ఆ ప్రజలకు స్పందిస్తాడా, రాజీనామా చేస్తారంటే ఏమంటారు సార్?
జగన్మోహన్ రెడ్డి రాజీనామా చేసే అవకాశాలు ఏముండే. కాకపోతే ఏంటంటే తన ఒక ఇటీవల కాలంలో ఒక చర్చ జరుగుతుంది, పులివెందుల రాజీనామా చేసి కడప ఎంపీ స్థానం నుంచి మళ్ళీ లోక్సభకు వెళ్ళే అవకాశం ఉందని వస్తున్న నేపథ్యంలో అది రాజకీయ క్రీడలో భాగంగానే కనిపిస్తుంది తప్పిస్తే అసెంబ్లీకి వెళ్ళడం ఇష్టం లేక, అసెంబ్లీలో ముఖం చూపించుకోవడం ఇష్టం లేక వెళ్ళే ప్రయత్నం చేయట్లేదని వస్తున్న వాదనలో ఇక్కడ మనం గమనించినట్టయితే నువ్వు రాజకీయంగా తను రాజీనామా చేసినట్టయితే ఉపయోగం ఉంటుంది అనుకుంటే రాజీనామా చేస్తారు. ప్రజలు అడిగినంత మాత్రాన రాజీనామా చేసే అవకాశమే లేదు. ఇప్పుడు తను పోరాడుతుంది కోర్టుల్లోకి వెళ్ళి కూడా నాకు ప్రతిపక్ష నాయకుని హోదా కావాలని చెప్పి అడుగుతున్నారు. ఎమ్మెల్యేగా నీకు కావాల్సిన ఫెసిలిటీస్ అన్నీ కూడా ప్రభుత్వం ఏ ఎమ్మెల్యేకైనా ఇస్తుంటుంది. నీకు ప్రతిపక్ష నాయకుని హోదా వస్తే క్యాబినెట్ ర్యాంక్ వస్తుంది. కానీ నువ్వు ఫస్ట్ పులివెందుల ప్రజలు చేయాల్సిన అవసరం ఉంది కాబట్టి ఖచ్చితంగా పులివెందుల ప్రజలు అసంతృప్తితో ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి వెళ్తారా లేకపోతే అసంతృప్తి మరింత ఎక్కువ చేసుకుంటారా అనేది మనం త్వరలోనే అంటే రాబోయే కాలంలో చూసే అవకాశం అయితే కనిపిస్తుంది.
జగన్మోహన్ రెడ్డి మరి ప్రతిపక్ష హోదా ఇస్తేనే వస్తానంటున్నారు. మరి మొన్నటి వరకు కూడా మండలిలో మాట్లాడుకుంటూ అసెంబ్లీలో మైక్ ఇస్తే నేను వస్తానని వ్యాఖ్యలు, మరోపక్క ప్రతిపక్ష హోదా ఏంటి అసలు జగన్మోహన్ రెడ్డి వ్యూహం ఏంటి సార్ అసలు?
జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి వెళ్ళినట్టయితే నేను ఏ ప్రశ్న వేసినా తిరిగి నాకే రివర్స్ అవుతుందనే ఒక ఉద్దేశంతో వెళ్తున్నట్టు కనిపిస్తలేరు. ఇప్పుడు తనకు అసెంబ్లీకి వెళ్ళినట్టయితే మైక్ ఇయ్యరు, మైక్ కట్ చేస్తారు, నన్ను మాట్లాడనీయరు అని చెప్తున్న వైసీపీ పార్టీ మరి మండలికి వెళ్తుందిగా, మండలికి రోజు బొత్స మాట్లాడుతుంది కదా, బొత్స సత్యనారాయణ వైసీపీ నాయకులు వాళ్ళందరూ మాట్లాడుతున్నారు, వాళ్ళందరికీ మైక్ వస్తుందిగా, వాళ్ళ కౌంటర్ వేస్తారుగా, ప్రభుత్వాన్ని విమర్శిస్తారుగా, ప్రభుత్వం నుంచి కౌంటర్. ఈ అసెంబ్లీలో కూడా నువ్వు వెళ్ళినప్పుడు అక్కడ కూడా నువ్వు ప్రశ్నలు వేస్తారు, వాళ్ళు కౌంటర్ వేస్తారు, నువ్వు ప్రతి కౌంటర్ వేస్తారు, ఏదో ఒకటి సమస్య జరుగుతుంటాయి కదా. కేవలం ఏంటంటే అసెంబ్లీకి వెళ్ళినట్టయితే తను చేసిన తప్పులు బయటపడతాయి, అవన్నీ కూడా రికార్డుల రూపంలో బయటకు వస్తాయి. ఏ సమస్య లేవనెత్తినా ఆ సమస్యకు సంబంధించి తనకే చుట్టుకునే అవకాశం ఉంది. కాబట్టి ఇవ్వని, ఎందుకంటే మనం గత ప్రాక్టీసెస్ చూసినట్టయితే 10% సభ్యులు లేని పార్టీకి ఎక్కడ కూడా ఎప్పుడు కూడా ప్రతిపక్ష హోదా లభించలేదు. కాబట్టి తనకు కూడా ప్రతిపక్ష హోదా లభించే అవకాశం లేదు. ఈ కారణం చూపి అసెంబ్లీకి పోకుండా ఉండడానికి వేస్తున్న వెత్తులుగానే మనం చూడొచ్చు.
Thank you sir.